ఏనాడైనా సంఘాలు మరి ఎస్సీ ఎస్టీ సప్లాన్ గురించి ఎందుకు మాట్లాడతలేరని ఈ సందర్భంగా మీ అందరినీ అడుగుతా ఉన్నాను. దాదాపు సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు దీని బడ్జెట్ కేటాయింపు ఉంటుంది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం అమలు చేస్తే మన యొక్క దళితుల యొక్క బతుకులు మారుతాయని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అది అడగకుండా ఇతర ఇతర అంశాలు అడుగుతున్నాం, చిన్న చిన్న అవసరాలు అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. కానీ సప్లాన్ చట్టం ఉంది, ఆ చట్టాన్ని అమలు చేసుకునే చిత్తశుద్ధి మన నాయకులలో ఉంటే మన దళితుల యొక్క రాత తల రాత మార్చుకునే అవకాశము ఈ సప్లాన్ ద్వారా ఉందని కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మిత్రులారా, అదేవిధంగా గత ప్రభుత్వము ఎస్సీ ఎస్టీ అసైన్డ్ భూములు, ఇనాం భూములు, కబ్జాలు ఉన్నట్టు పీటీ యాక్ట్ అన్ని కూడా కేసీఆర్ దళిత వ్యతిరేకి అన్ని కూడా ఎత్తేసిన క్రమము మన పది సంవత్సరాల కనబడుతుంది. మరి ఈ ధరణి రద్దు చేస్తూ ముఖ్యమంత్రి గారు భూభారతిని తీసుకొచ్చి దీనికి కబ్జా కాలం పెట్టి, పీటీ కాలం పెట్టి, ఇనాం ల్యాండ్లు, అసైన్ భూములు మనకి మనకి ఇవ్వాలని చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం వైపు కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం. మన చేతిలో భూమి ఉంటే మనకు ఒక ధైర్యం, మనకు అప్పు పుడుతుంది. పెళ్లి చేసుకోవాలన్నా, ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా, పది రూపాయలు ఉరకాలన్నా మన చేతిలో భూమి ఉంటే పది రూపాయలు ఉడతాయి. ఆలోచించాల్సిందిగా మీ అందరితో సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ చేయాలని చాలా ఉంది. మీరు ఇతర పార్టీలు ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, కానీ ఏ ప్రభుత్వం ఎక్కడ ఉంటే ఆ ప్రభుత్వంతో పని తీసుకునే విధానాన్ని మనం నేర్చుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు మారొచ్చు, రాజ్యాలు మారొచ్చు, ఈక్వేషన్లు మారొచ్చు, కానీ మన బతుకులు మారాలంటే మన ప్రభుత్వాలతో నుండి మన హక్కులు సాధించుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో కేవలం వర్గీకరణతో సంతోషపడకుండా జీవితంలో మన పిల్లల్ని ఈ పోటీ ప్రభుత్వంతో మన పోటీ పడాలంటే మనం ఆర్థికంగా నిలబడుకోవాలి, మన చేతిలో భూమి ఉండాలి. కాబట్టి ఈ భూములు, ఈ ఎస్ఎస్ సప్లైను సాధించుకునే దిశగా మీరందరూ ప్రయాణించాలని కోరుతూ రాబోయే తరంలో మీ అందరూ కూడా నాతో పాటు నడవండి. మీ కుల సంఘాలందరూ కూడా నేను వర్గీకరణ విషయంలో ఒక్కసారి నిరూపణ చేశాం. ఏ కుటుంబాలు అయితే త్యాగాలు చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కాలు కడిగించాం ఈ రాష్ట్ర మంత్రి ద్వారా. అలా తల్లిదండ్రులు కాలు కడిగించి నెత్తిన చల్లుకున్న చరిత్ర దామోదర్ రాజనరసింహ గారికి, మోత్కుపల్లి గారికి ఉంది. కాబట్టి ఇంకా ఏదైతే త్యాగాలు చేస్తున్నారో మీరు, మీ మీద ఏవైతే కేసులు ఉన్నాయో, ఏవైతే ఇంకా ఇక్కడ జిల్లాలలో వేల సంఖ్యలలో త్యాగాలు చేసిన నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చి అతి త్వరలోనే ఒక పెద్ద సమావేశం పెట్టబోతున్నాం మంత్రి ద్వారా. కాబట్టి దాన్ని మీరందరూ కూడా రావాలని కోరుతూ, దీనిలో భాగస్వాములు కావాలని కోరుతూ ఈ అవార్డులు తీసుకు.
అంత మాత్రాన కాదు, ఈ అవార్డు తీసుకున్నాక మీ సేవాభావం ఇంకా పెరగాలి, ప్రజల్లో తీసుకెళ్ళాలి, మన వాళ్ళకి ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ అడ్డగా నిలబడాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కంకణ బద్దులై ఈ యొక్క ఉద్యమంలో మీరు పార్టిసిపేట్ చేసి రాజ్యాధికారంలో మన భాగస్వామ్యము ముందుకు నడవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ముంజాల విజయ్ కుమార్ అన్న గారికి.